హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా. రీజన్ ఏంటంటే రీసెంట్గా మేము దుబాయ్కి వెళ్ళొచ్చున్నాము. ఆ హడావుడి వల్ల నాకు వీడియోస్ పోస్ట్ చేసేదానికి కుదరలేదు. ఈరోజు వీడియోలో అయితే దుబాయ్కి వెళ్ళడానికి నేను ఏమేం ప్రిపరేషన్స్ చేసుకున్నాను అన్నది వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ గ్రాసరీస్ ఎందుకు ప్యాక్ చేస్తున్నాను అనుకుంటారేమో, మేము హోటల్లో కిచెన్ ఉన్న రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. అందుకనే అక్కడ ఎలాగో వంట చేసుకోవాలి కాబట్టి నేను ఇంటి దగ్గర నుంచే గ్రాసరీస్ అవన్నీ అయితే తీసుకెళ్తాను. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా సేమ్ హోటల్లో ఇట్లా కిచెన్ ఉన్న రూమే తీసుకున్నాము. వాళ్ళు ఆ కిచెన్లోకి ఏమేమి ప్రొవైడ్ చేస్తారో అన్నది ఐడియా ఉంది కాబట్టి నాకు ఏమేమి కావాలో అవైతే ప్యాక్ చేసుకున్నాను. ఇట్లా గ్రాసరీస్ కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాలా, అక్కడ ఉంటాయి కదా అని అనుకుంటారేమో. ఎలాగో ఇంటి దగ్గర ఉన్నాయి కదా, వాటిని మోసే పని కూడా ఉండదు, మళ్ళీ అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలి ఎందుకనేసి నేను ఇలా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే ప్యాక్ చేసుకొని వెళ్తాను. ఇందులో నేను చింతపండు, కందిపప్పు, ఇంకా కారం, నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని తీసుకెళ్తాను. అక్కడ ఎలాగో మిక్సీ ఉండదు కాబట్టి నేను ఇలాగ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తాను. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం కాబట్టి కిచెన్ ఉన్న హోటల్, I mean kitchen ఉన్న రూమ్ తీసుకోవడం, కొన్ని కొన్ని అయితే బయట కొనుక్కోవాల్సి వచ్చింది. ఈసారి అయితే నాకు కంప్లీట్గా ఐడియా ఉంది కాబట్టి ఏమేమి తీసుకెళ్ళాలి అనేసి అవైతే పెట్టుకున్నాను. ఇంకా అవంతా ప్యాక్ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ అనేసి చపాతీ ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసే ప్రిపేర్ చేసేసి పెట్టేసేసాను రేపు మార్నింగ్ తినడానికి అనేసి. మేము పొద్దు పొద్దున్నే సిక్స్ థర్టీకి ఏమో స్టార్ట్ అయిపోతాము. ఇంక అందుకని నైటే చపాతీలు పాడైపోవు కదా, ఇంక అందుకని నైటే చేసి పెట్టేశాను. ఇంకా చపాతీలు అవన్నీ కూడా బాక్స్ అయితే ప్యాక్ చేసేసి పెట్టేసేసాను. ఇంకా మేము కూడా నైట్ డిన్నర్కి చపాతీలే తినేసేసాము. మధ్యాహ్నం కడగాల్సిన గిన్నెలు, ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు, ఇట్లా చపాతీలు అవి చేశాను కదా, ఆ గిన్నెలు కలిపి ఇన్ని గిన్నెలు అయితే వచ్చేసాయి. ఇంకా రేపు పొద్దున్నే ఏమి పని పెట్టుకోకుండా జస్ట్ ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళిపోవడమే అన్నట్టుగా ఇంకా నైటే పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇట్లా ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు ముందు రోజు పనులు, ప్యాకింగ్ ఇట్లా అన్నీ ఎలా చేసుకుంటానో, ఇల్లు మేము వచ్చేసరికి నీట్గా ఉండడానికి కూడా అన్ని పనులు చేస్తాను. ఇల్లంతా మాప్ పెట్టేసి, ఇంట్లో సామాన్లు అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి నీట్గా పెట్టుకుంటాను. నాకు ట్రావెలింగ్ చేసి వచ్చిన వెంటనే తలనొప్పి అట్లా అనిపిస్తుంది. ఇంక అందుకని నేను ఏ పనులు చేయలేను. ఇల్లు నీట్గా ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది వచ్చేసరికి. ఇట్లా ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు చేతి నిండా పని ఉంటుంది కదా, ఎక్కడ చూసినా పనే కనిపిస్తుంది. కానీ నాకు అసలు బాగా ఇంత పని ఉన్నప్పుడే నా బ్రెయిన్ పనిచేయదు. అసలు ఏం చేయాలి ఏం చేయాలి అనిపిస్తుంది నాకైతే. మీలో ఎవరికైనా ఇట్లా అనిపిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి.
ప్రస్తుతానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో గిన్నెలు అవన్నీ కడిగేశాను కదా, ఇంకా నెక్స్ట్ డేకి ఫుడ్ అదంతా కూడా ప్యాక్ చేశాను. కిచెన్ అయితే ప్రస్తుతానికి నీట్గా అయిపోయింది. కిచెన్ అయిపోతే ఒక కిచెన్లో పని అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్టే. ఇంకా ఫుడ్ అదంతా తినేసేసాం కదా, ఇంకా బట్టలు అయితే సర్దేస్తున్నాను. నాకు ఈ బట్టలు ప్యాక్ చేసుకోవడంలో ఎప్పుడూ కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. అందుకే ఈ బట్టల పని మాత్రం లాస్ట్ పెట్టుకుంటాను. బట్టలు ఎన్ని పేర్స్ తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఈ విషయంలో ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది నాకైతే. ముందు వీడియో క్లిప్లో హాసినిని చూసారా? హాసిని బట్టలు హాసిని మడతేసేసుకుంది. ఎవరు మడతేయకూడదంట, తన బ్యాగ్లో పెట్టుకోవాల్సినవి తనే పెట్టుకుంది. దుబాయ్కి వెళ్తున్నాం అంటే చాలు ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది హాసినికి మాత్రం. నేను వీడియోస్ తీసుకున్నంటే హాసిని మధ్యలో వచ్చి ఇదిగో ఇలా డిస్టర్బ్ చేస్తుంది. ఈ మధ్య ఇన్స్టాలో ఇంకా యూట్యూబ్లో ఒక వీడియో trending ఉంది కదా, అదే చేస్తుంది ఇక్కడ. ఏదన్నా డ్యాన్స్ చూసినా ఇట్లాంటి ఏమైనా స్టెప్స్ ఇట్లాంటివి ఏమైనా చూసినా కానీ వచ్చేసి ఇమ్మీడియట్గా చేసి చూపిస్తుంది. నాకైతే నేను అట్లా పనుండి వీడియో ఆన్లో పెట్టేసి పక్కకి వెళ్ళాను, అప్పుడు అలా చేస్తుంది. నాకు భలే క్యూట్గా అనిపించి ఇంకా అది రిమూవ్ చేయకుండా అలాగే ఉంచేసాను ఆ క్లిప్పు. బట్టలు అయితే కొన్ని ప్యాక్ చేయడం అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు నాన్ స్టిక్వే ప్రొవైడ్ చేస్తారు హోటల్లో. ఇంకా అందుకని నా దగ్గర స్టీల్ కడాయి అవి ఉంటే అవైతే తీసుకెళ్తున్నాను. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుతాం కదా, దాంట్లో వెల్లుల్లి అవి ఏమన్నా దంచు కర్రీస్లో వేయడానికి వెల్లుల్లి అవి ఏమన్నా దంచుకోవడానికి అది దంచేది తీసుకెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ మిక్సీ ఉండదు కదా. ఇంకా నైట్ మేము పడుకునేసరికి ఒంటి గంట ఏమో అయిపోయింది. ఇదైతే ఇంకా మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏమో అరౌండ్ సిక్స్ థర్టీకి ఏమో స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. మాకు ఇక్కడ నుంచి దుబాయ్కి వెళ్ళడానికి ఒక త్రీ అవర్స్ ఏమో పడుతుంది. మేము పొద్దు పొద్దున్నే వెళ్తున్నాం కాబట్టి ఒకవేళ ట్రాఫిక్ ఉంటే మహా అయితే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఫ్లైట్లు ఉండవు. ఒకవేళ ఫ్లైట్కి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ నుంచి మస్కట్కి వెళ్ళాలి, మస్కట్ నుంచి మళ్ళీ దుబాయ్కి వెళ్ళాలి. ఈ జర్నీ అంతా చేసేలోపే మేము డైరెక్ట్గా ఇక్కడ నుంచి దుబాయ్కి రీచ్ అయిపోతాము. అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలి అనుకుంటే ఒకవేళ బస్ కూడా ఉంటుంది. కాకపోతే బస్సులో ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే బోర్డర్లో కొన్ని ఫార్మాలిటీస్ అవి ఉంటాయి కదా, అక్కడ కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది. ఎందుకంటే బస్సులో చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఆ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి చాలా టైం పడుతుందని మేము బస్సులో వెళ్ళము. మేము ఎప్పుడు వెళ్ళినా ఇట్లా క్యాబ్లోనే వెళ్తాము. మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీలోనే డ్రైవర్గా చేస్తారు ఒక ఆయన, లోకల్ ఆయన. ఆయనకి క్యాబ్ ఉంది. మేము ఎప్పుడు ఇంకా అందులోనే వెళ్తాము. ఈయన కొంచెం తక్కువకే తీసుకెళ్తారు బయట వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. మేము ఎప్పుడు దుబాయ్కి వెళ్ళాలన్నా ఇతనే వస్తారు. వెళ్ళేప్పుడే కాదు, వచ్చేటప్పుడు కూడా ఇతనే వస్తారు. ఒకవేళ మనకి ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. వీళ్ళు లోకల్స్ కాబట్టి వీళ్ళకి వీసా ఏం అవసరం లేదు, ఒక రెసిడెంట్ కార్డు ఉంటే సరిపోద్ది వాళ్ళకి. ఒకవేళ నాన్ లోకల్స్ ఎవరైనా ట్రావెల్ చేస్తున్నారంటే వాళ్ళకి కంపల్సరీ వీసా ఉండాల్సిందే.
బోర్డర్స్ దగ్గర కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఆ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. దుబాయ్లో ఇసుక, ఎడారి ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకొక ఎత్తు ఏంటంటే ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండడం. అసలు ఎంత పెద్ద బిల్డింగ్లు ఉంటాయో అవి కూడా భలే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా బుర్జ్ ఖలీఫా. మేము వెళ్ళే దగ్గర, I mean మేము తీసుకునే హోటల్ దగ్గర నుంచి కూడా ఈ బుర్జ్ ఖలీఫా కనిపిస్తూనే ఉంటుంది. ఎంతమందికి ఇట్లా కార్లో కానీ లేకపోతే ఏసీ బస్సెస్లో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు తల తిరుగుతున్నట్టు ఇంకా వామిటింగ్ సెన్సేషన్ ఎంతమందికి ఉంటుందో నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఎక్కువ ఉంటుంది. నేను అసలు జర్నీని కూడా ఎంజాయ్ చేయలేను. ఎప్పుడు అయిపోతుందిరా బాబు ఈ జర్నీ అనిపిస్తుంది నాకు. నాకైతే కార్లో, బస్సులోనే కాదు, నాకైతే ఫ్లైట్లో కూడా అనిపిస్తుంది. ఎంతమంది ఉన్నారు నాకు కమెంట్ చేయండి. ఫైనల్గా ఇంకా హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ జనాలు చాలామంది వెళ్తున్నారు కదా, ఏదో ఒక ఊరు ఊరు మొత్తం కదిలి వెళ్తున్నట్టున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం నమాజ్ చేసుకునే టైం అయింది, అందుకని అంతమంది వెళ్తున్నారు. ఇంకా ఫైనల్గా హోటల్కి రీచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆరెంజ్ జ్యూస్ ఏదో ఇచ్చారు. ఆరెంజ్ జ్యూస్ మాత్రం చేదు పుట్టలాగా ఉంది, అసలు ఎవరూ తాగలేదు. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. Thank you.